అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు P Q Knowledge Hub YouTube channel. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. ఈ వీడియో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ పత్రం ఎలా పూర్తి చేయాలి, డిపాజిట్ ఎంత చెల్లించాలి, ఎన్నికల్లో అభ్యర్థి ఖర్చు ఎంత చేయాలి అనే వివరాలు పూర్తిగా వివరించడం జరిగింది. ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీ నామినేషన్ ఫారం ఎటువంటి తప్పులు లేకుండా పూర్తి చేయవచ్చు. ఆధునిక ప్రజాస్వామ్య భారతదేశంలో భారత ఎన్నికల వ్యవస్థ ప్రపంచంలోనే పేరు ప్రఖ్యాతులు గాంచింది. అలాంటి నేపథ్యంలో మన రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ ప్రభుత్వం జారీ చేసింది. పంచాయతీ ఎన్నికల్లో వార్డు అభ్యర్థులుగా పోటీ చేస్తున్న మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలలో ఒక లక్ష పదమూడు వేల మూడు వందల నలభై నాలుగు వార్డులు ఉన్నాయి. ఈ వార్డులకు సంబంధించి పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ పత్రం ఫామ్ నెంబర్ త్రీని పూర్తి చేయాలి. ఈ ఫామ్ నెంబర్ త్రీ అనేది మూడు భాగాలుగా ఉంటుంది. వీటిని మీరు చాలా జాగ్రత్తగా పూర్తి చేయాలి. నామినేషన్ పత్రంలో ఇది part one, part two, part three, ఈ మూడు చూడండి. ఫస్ట్ పార్ట్ వన్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్న ఫామ్ ఇది. ఈ పార్ట్ వన్ పత్రాన్ని వార్డు నెంబర్గా ఎవరైతే పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థిని బలపరిచే అభ్యర్థి దీన్ని పూర్తి చేయాలి. దాని మీద వాళ్ళు సంతకం పెట్టాలి. చూడండి, ఇక్కడ నేను ఒక గ్రామ పంచాయతీకి సంబంధించి నామినేషన్ పత్రం పూర్తి చేశాను. ఒకసారి వివరాలు చూద్దాం. గ్రామ పంచాయతీ పేరు కోరుకొండి, కోరుకొండి గ్రామ పంచాయతీ సభ్యుడు, ఏడవ వార్డు ఎన్నిక. నేను కోరుకొండి గ్రామ పంచాయతీ సభ్యుడు ఏడవ వార్డు పదవికి క్రింది అభ్యర్థిని ప్రతిపాదిస్తున్నాను అని చెప్పి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ పేరు రాయాలి. ప్రతిపాదించే అభ్యర్థి పేరు రాయకూడదు, అది గుర్తుంచుకోండి. పోటీ చేసే అభ్యర్థి పేరు ఇక్కడ రాయాలి. పోటీ చేసే అభ్యర్థి పేరు పులి సింహాచలం, ముప్పై సంవత్సరాల వయసు, తండ్రి పేరు హనుమంతు. అక్కడ పోస్ట్ అడ్రస్ పూర్తిగా రాయండి. వృత్తి దగ్గర వ్యవసాయం రాశాను. చూడండి, కోరుకొండ గ్రామ పంచాయతీలో ఏడవ వార్డు ఓటర్ జాబితాలో పోటీ చేస్తున్న అభ్యర్థి సీరియల్ నెంబర్ అక్కడ రాయాలి మీరు. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎవరైతే బలపరుస్తున్నారో అంటే ప్రతిపాదిస్తున్నారో వాళ్ళ పేరు ఇక్కడ వివరాలు రాయాలి. చూడండి, కోరుకొండ గ్రామ పంచాయతీలో ఏడవ వార్డులో ఓటర్ జాబితాలో నూట ఒకటిగా నమోదైన నేను అని చెప్పి ప్రతిపాదిస్తున్న వ్యక్తి శ్రీమాన్ రామానుజన్ అని ఆయన ఆయన పేరు రాసి కింద అతని సంతకం పెట్టాలి. ఇది మొదటి భాగం, మొదటిది. ఇది నెక్స్ట్ భాగం నెంబర్ రెండు, ఇది అభ్యర్థి డిక్లరేషన్. అంటే వయసు ఇరవై ఒక సంవత్సరాలు నిండి ఉండాలి కాబట్టి వయసు వయసు వివరాల డిక్లరేషన్ మనం ఇవ్వాలి. అలానే ఎన్నికలకు సంబంధించిన ప్రవర్తనా నియమాలు చదివానని, ప్రతిపాదించిన అభ్యర్థి యొక్క వివరాలు అన్ని వివరాలు కరెక్ట్గా ఉన్నాయని చెప్పి మనం సంతకం పెట్టాలి, ఎవరైతే పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థి. చూడండి, నాకు తెలిసినంత వరకు మరియు నేను విశ్వసించినంత వరకు గ్రామ పంచాయతీలో వార్డు ఎన్నుకున్నట్టుకు నేను అర్హుడననియు మరియు ఏ విధముగానూ అనర్హుడిని కాననియు ఇందు మూలంగా ప్రకటిస్తున్నాను అని చెప్పి వార్డు నెంబర్కు పోటీ చేస్తున్న సింహాచలం అభ్యర్థి సంతకం చేయాలి. ఇక్కడ ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి ఈ విధంగా సంతకం చేయాలి. నెక్స్ట్ భాగం నెంబర్ త్రీ, ఇది మీరు పోటీ చేస్తున్న వార్డు వార్డు యొక్క రిజర్వేషన్కి సంబంధించిన వాళ్ళు రాయాలి, పూర్తి చేయాలి దీన్ని. చూడండి, ఇక్కడ ఇది ఎవరంటే ఎస్సీ ఎస్టీ బీసీ వార్డులకు సంబంధించి రిజర్వేషన్ ఎవరైతే అయ్యారో ఆ రిజర్వేషన్కి సంబంధించిన వార్డులు పూర్తి పోటీ చేసే వాళ్ళు దీన్ని పూర్తి చేయాలి. ఉదాహరణకి ఒక ఎస్సీ క్యాండిడేట్ అనుకోండి, నేను తెలంగాణ రాష్ట్రంలోని మైదాన ప్రాంతానికి చెందిన ఎస్సీ తరగతులకు చెందిన వాడినని, నా కులము ఈ ప్రాంతంలో షెడ్యూల్ కులాలుగా ఎస్ షెడ్యూల్ తెగలుగా వెనకబడిన తరగతుల వారు గుర్తించ గుర్తింపబడిందని ఇందు మూలంగా ప్రకటించున్నాను అని చెప్పి ఇక్కడ సంతకం చేయాలి. మీరు పోటీ చేస్తున్న వార్డు రిజర్వేషన్కి సంబంధించి కాకుండా జనరల్ వార్డు అనుకోండి, ఇది భాగం నెంబర్ మూడు పూర్తి చేసే పని ఉండదు. రిజర్వేషన్కి సంబంధించి వార్డు నెంబరు ఏదైనా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన వ్యక్తులు ఏం చేయాలంటే దాని కింద ఒక ఫామ్ ఉంటే దాన్ని గెజిటెడ్ ఆఫీసర్ గారితో పూర్తి చేయించి ఆయన గారు సంతకం పెట్టించి అక్కడ ముద్ర వేయాలి. ఇది కంపల్సరీ. రిజర్వేషన్కి సంబంధించిన అభ్యర్థి దీన్ని పూర్తి చేయకపోతే నామినేషన్ పత్రంలో దీన్ని మీ నామినేషన్ పత్రాన్ని రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా పూర్తి చేసిన తర్వాత మనం ఆర్ఓ గారికి ఇది ఇస్తాం. మన నామినేషన్ పత్రం ఇచ్చిన తర్వాత ఆర్ఓ గారు దీన్ని పూర్తి చేస్తారు. అంటే ఇది ఆర్ఓ గారి దగ్గర ఉండే రికార్డులో పూర్తి చేసుకునే విషయాలు అనమాట. నామినేషన్ పత్రం ఒకటి ఒకటో తారీఖు పది గంటల యాభై నిమిషాలకు నా కార్యాలయం నందు అభ్యర్థిచే లేదా ప్రతిపాదకుడిచే అందజేశారని చెప్పి ఆర్ఓ గారు నమోదు చేసుకుంటారు. నామినేషన్ ఫామ్ అనేది పోటీ చేసే అభ్యర్థి కానీ ప్రతిపాదిస్తున్న అభ్యర్థి కానీ ఇద్దరిలో ఎవరైనా నామినేషన్ పత్రం అక్కడ అధికారికి సబ్మిట్ చేయొచ్చు ఆర్ఓ గారికి. మనం ఇచ్చిన నామినేషన్ పత్రం తర్వాత వెరిఫికేషన్ తర్వాత దాన్ని దాన్ని తిరస్కరించడం, అంగీకరించడం అనేది వాళ్ళు ఆర్ఓ గారు ఇది పూర్తి చేస్తారు. ఇది ఈ విధంగా పూర్తి చేసి సంతకం పెడతారు. మన నామినేషన్ పత్రంలో ఏమైనా పూర్తి చేయకపోయినా తప్పులు ఉన్నా దాన్ని అప్పుడు తిరస్కరించని చెప్పి రాసి డిక్లేర్ చేస్తారు. నామినేషన్ పత్రం రాసినాము. నామినేషన్ పత్రంతో పాటు మనం ఇంకా కొన్ని సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ను సబ్మిట్ చేయాలి. ఇది సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ చాలా ఇంపార్టెంట్. ఇది కూడా సబ్మిట్ చేయకపోయినా మన నామినేషన్ పత్రం చెల్లదు. చూడండి, ఎన్నికల్లో పోటీ చేయు వార్డు మెంబరు ఏడవ వార్డు కోరుకొండ గ్రామ పంచాయతీలో పోటీ చేస్తున్న చెప్పి వివరాలు రాసి, నేను పి సింహాచలం, తండ్రి పేరు, వయసు, వివరాలు, చిరునామా రాసిన తర్వాత చూడండి, పై ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థిగా రూఢీగా ధృవీకరించి మరియు ప్రమాణపూర్వకంగా ఈ కింది తెలిపిన వివరాలు అందజేస్తున్నాను అనేది మనం ప్రమాణపూర్వకంగా చేస్తున్నాం. దీని కింద సంతకం మనం పెట్టాల్సి ఉంటుంది. ఇది ఒకటోది ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకి కాబట్టి దీనికి మనం పూర్తి అవసరం లేదు. ఈ సెల్ఫ్ డిక్లరేషన్లో ఏంటంటే మెయిన్ ఆస్తుల వివరాలు, కేసుల వివరాలు, అప్పుల వివరాలు, మన చదువు వివరాలు, అన్ని వివరాలు దీంట్లో ఉంటాయి. కాబట్టి ఈ ఫామ్ని నింపేటప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన ఒకే ఒక విషయం ఏంటంటే, ఇవ్వబడిన ఏ కా ఖాళీలల్లా ఏ ఒక్కటి కూడా అలా వదిలేయకూడదు. మీకు సంబంధించిన విషయం కాకపోతే వర్తించదు అని కానీ, వీలు లేదు అని కానీ, ఏమీ లేదని కానీ రాయాలి. ఇక్కడ అభ్యర్థి పేరు, PAN number, I T return submit చేస్తే దానికి సంబంధించి రాయండి. ఏమీ లేకపోతే వర్తించదని చెప్పి రాయండి. ఉదాహరణకు అభ్యర్థికి పాన్ కార్డు ఉందనుకోండి, ఏబీసీ అని చెప్పి పాన్ కార్డు నెంబర్ రాస్తాం. IT returns ఏమైనా అవకాశం ఉంటే ఇస్తే ఎస్ అని, లేదంటే వర్తించదని చెప్పి రాయండి. నెక్స్ట్ చూడండి, ఇక కుటుంబ సభ్యులు ఏమైనా ఉంటే రాయండి, లేదంటే వదిలేసేయండి దాన్ని కూడా. ఇది అభ్యర్థికి సంబంధించిన కేసులకు సంబంధించి ఏదైనా స్టేషన్లో మీ పైన ఎఫ్ఐఆర్ నమోదయ్యి కోర్టులో అది కేసు విచారణకు వచ్చి తీర్పు అయ్యి జైలు శిక్ష అనుభవిస్తే అట్లాంటి వివరాలు ఇక్కడ రాయాలి. ఒకవేళ ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడ్డది అన్ని వివరాలు కూడా పూర్తి స్థాయికి మీరు ఇక్కడ వివరాలు రాయాలి. నెక్స్ట్ చరాస్తి వివరాలు చూడండి, ఇక్కడ చేతిలో ఉన్న నగదు, వ్యక్తిగతంగా అంటే పోటీ చేసే అభ్యర్థి, తర్వాత అభ్యర్థి యొక్క భాగస్వామి వివరాలు కూడా రాయాలి.
తర్వాత బ్యాంకులో ఉన్న డబ్బులు, ఇంకేమన్నా బాండ్లల్లా, మ్యూచువల్ ఫండ్స్లో అంటే ఆ వివరాలు కూడా రాయాలి. తర్వాత పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్, ఎల్ఐసీలు అన్ని వివరాలు కూడా ఇక్కడ రాయాలి. నెక్స్ట్ ఇక మీరెవరికైనా అప్పు ఇచ్చుంటే ఆ సంస్థకు కానివ్వండి, ఇంకా వ్యక్తులకు కానివ్వండి, అప్పు ఇచ్చుంటే ఎవరెవరికి ఎంత ఇచ్చారని కూడా వివరాలు రాయాలి అక్కడ. అలాగనే ఇక మీకు ఏమైనా కారు ఉందా, మోటార్ సైకిల్ ఉందా, ఆ వివరాలు కూడా ఇక్కడ దాని నెంబర్ వేయండి. కొన్న కొన్న సంవత్సరం దాని విలువ ఎంతో ఆ అమౌంట్ కూడా ఇక్కడ రాయాలి. తర్వాత ఇక నెక్స్ట్ చూడండి, ఆరో ఏడోది మీకున్న బంగారం విలువ అవి రాయాలి. ఇంక వివరాలు మొత్తం రాసి మొత్తం టోటల్గా ఎంత ఆస్తి ఉందనేది ఇక్కడ రాయండి. ఇక నెక్స్ట్ స్థిరాస్తులు. ఇక వ్యవసాయ భూమి, వ్యవసాయ భూమి ఉంటే సర్వే నెంబర్ రాయండి, మొత్తం ఎన్ని ఎకరాలు ఉందో కూడా రాయాలి. తర్వాత అది వారసత్వంగా వచ్చిందా, మీరు డబ్బులతో మీరు సొంతం కొన్నారనే వివరాలు కూడా రాయండి. ప్రజెంట్ ఆ భూమి మార్కెట్ విలువ ఎంతో రాయండి. తెలంగాణలో మార్కెట్ విలువ గ్రామీణ ప్రాంతంలో ఒక తీరు ఉంటుంది, పట్టణాల్లో ఒక తీరు ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఎంక్వైరీ చేసి గ్రామీణ స్థాయిలో ఎకరం రెండు లక్షల రూపాయలకి మనం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన వివరాలు రాయండి. అలానే వ్యవసాయేతర భూములు, వ్యవసాయేతర భూములు కూడా రాయండి. తర్వాత అపార్ట్మెంట్లు, బిల్డింగ్స్, ఈ వివరాలన్నీ కూడా వరుసగా రాయాలి. ఇందులో మీకు ఏమీ లేకపోతే వర్తించదు అని చెప్పి రాయండి. ఉంటే మాత్రం ఆ వివరాలు రాసి మార్కెట్ విలువ కూడా ఇక్కడ రాయాలి. సో ఉండే ఇల్లు, దానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ విధంగా రాయాలి. ఇప్పుడు మీకు గల అప్పులకు సంబంధించి రాయండి. బ్యాంకులో తీసుకున్న అప్పు యాభై వేలు, తన భార్య పేరు మీద తీసుకున్న డబ్బులు ముప్పై వేలు, ఈ మొత్తం కలిపి అప్పులు ముప్పై వేలు ప్లస్ ఈ యాభై వేలు ఎనభై వేలు అని చెప్పి ఇక్కడ రాయండి. తర్వాత మీకు ప్రభుత్వానికి సంబంధించిన బకాయిలు, గ్రామ పంచాయతీకి సంబంధించిన బకాయిలు కూడా ఇక్కడ అడుగుతారు, వాటిని కూడా రాయాలి. వృత్తి లేదా వ్యాపారం, మీరు చేస్తున్న వ్యక్తిగతంగా ఏం వ్యాపారం చేస్తున్నారో అనేది ఇక్కడ రాయండి. ఇక్కడ వ్యవసాయం అని చెప్పి రాశాను. తర్వాత మీ చదువు రాయండి. ఏడో తరగతి చదువుకున్నారు, చదివిన పాఠశాల పేరు నేను పిఎస్ కోరుకున్నాను అని రాశాను. కోర్సు పూర్తి చేసిన సంవత్సరం రెండు వేల నాలుగు అని వివరాలు రాశాము. ఈ విధంగా రాసి ప్రకటన పైన స్వీయ ప్రకటన ద్వారా తెలిపిన వివరాలు నాకు తెలిసినంత వరకు మీరు నేను మీ విశ్వసించినంత మేరకు వాస్తవమైనవి మరియు సరైనవి అని, ఇందులో ఏ భాగం అవాస్తవం కాదని, దాని నుండి ఏది రహస్యంగా ఉంచబడలేదని ఇందు మూలంగా ప్రకటిస్తున్నాను. ఈ ప్రకటన ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున చేయడమైంది అని ఆ తేదీ కూడా రాయాలి. దీనికి ఇది కరెక్ట్ అని చెప్పి ఇద్దరు వ్యక్తులతో, మన గ్రామ పంచాయతీలో ఉన్న ఇద్దరు వ్యక్తులతో సంతకాలు పెట్టించాలి. ఇక్కడ కృష్ణ, శిశిర అని ఇద్దరు వ్యక్తుల సంతకాలు పెట్టించాను. అలానే ఇక్కడ ప్రకటనదారుడు, ప్రకటనదారుడు అంటే వార్డు నెంబర్కి పోటీ చేస్తున్న వ్యక్తి సంతకం పెట్టాలి.
చూడండి, ఇద్దరు సాక్షులతో సంతకాలతో కూడిన సెల్ఫ్ డిక్లరేషన్ అభ్యర్థి తన నామినేషన్ పత్రంతో పాటు దాఖలు చేయాలి. మొదటి మూడు పేజీలు మన నామినేషన్ పత్రం, దానితో పాటు ఈ సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ కూడా సబ్మిట్ చేయాలి. ఒకవేళ మనం నామినేషన్ వేసే రోజు ఈ అప్లి ఈ డిక్లరేషన్ పూర్తి చేయలేని పక్షంలో నామినేషన్ వేయడానికి ఎప్పుడైతే ఆఖరి డేట్ ఉంటుందో ఆ రోజు సాయంత్రం ఐదు గంటల లోపైన డిక్లరేషన్ సబ్మిట్ చేయాలి. అలా సబ్మిట్ చేయని పక్షంలో మీ అప్లికేషన్ అంటే నామినేషన్ ఫామ్ రిజెక్ట్ అవుతుంది, మీరు పోటీ చేయడానికి అనర్హులు. కాబట్టి దీన్ని తప్పనిసరిగా దాఖలు చేయాలి. ఈ ఫారం పూర్తి చేసేటప్పుడు ముందుగా చెప్పాను, అన్ని గడులు పూరించాలి, ఏ గడిని ఖాళీగా వదల వదిలివేయకూడదు. ఏ అంశం గురించి అయినా తెలియజేయడానికి ఎటువంటి సమాచారం మీ దగ్గర లేనప్పుడు సందర్భాన్ని బట్టి ఏమీ లేదని లేదా వర్తించదని చెప్పి తెలియజేయాలి. స్వీయ ప్రకటనను అంటే ఈ సెల్ఫ్ డిక్లరేషన్ను చేతితో కానీ కంప్యూటర్ టైప్ కానీ చేయొచ్చు. చేతితో రాస్తే మాత్రం చక్కగా అర్థమయ్యేలా రాయడం ద్వారా కానీ పూరించండి. ఆస్తులకు సంబంధించిన భాగంలో వివిధ అంశాలతో కొలతలలోనూ వాడుకలో ఉన్న ప్రమాణ ప్రకారం పూరించండి. పోటీకి నిలబడినాక మనం ఎంత ఖర్చు చేయాలనేది చూద్దాం. అయితే ఖర్చు విషయంలో మనం ఎంత ఖర్చు చేయాలనేది ప్రభుత్వం ఒక లెక్కిస్తుంది. ఆ నిబంధనలకు లోబడి ఖర్చు చేస్తాము అని చెప్పి ఎన్నికల అధికారి గారికి మనం ఒక పత్రాన్ని రాసిస్తాం. ఇది ఆ పత్రం అన్నమాట. మరి వార్డు మెంబర్గా పోటీ చేస్తున్న వ్యక్తులు ఎంత ఖర్చు చేయాలి చూద్దాం. మనం పోటీ చేసే గ్రామ పంచాయతీలో ఐదు వేల కంటే జనాభా ఎక్కువ ఉంటే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం వార్డు నెంబరు యాభై వేల రూపాయల లోపు ఖర్చు చేయాలి. అలానే మన గ్రామ పంచాయతీలో జనాభా ఐదు వేల కన్నా తక్కువ ఉంటే ముప్పై వేల రూపాయల లోపు ఖర్చు చేయాలి. ఇది ఎన్నికల ఖర్చు. ఇంతకు మించి ఎక్కువ ఖర్చు చేసినట్టు నిరూపిస్తే మీరు ఎన్నికల్లో అనర్హుడుగా ఉంటారు. ఇక ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు డిపాజిట్ చెల్లించాలి. కాబట్టి ఎంత ఎంత డిపాజిట్ చెల్లించాలో చూద్దాం. చూడండి, పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసే వార్డు మెంబరు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అయితే రెండు వందల యాభై రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ కాకుండా ఏరే అదర్ కమ్యూనిటీస్ ఎవరైనా ఐదు వందల రూపాయలు డిపాజిట్ చెల్లించాలి. ఈ విధంగా అన్ని చెల్లించిన తర్వాత మన నామినేషన్ పత్రాన్ని మనం ఆర్ఓ గారికి సబ్మిట్ చేస్తాం. ఆర్ఓ గారికి మన నామినేషన్ పత్రం సబ్మిట్ చేసిన తర్వాత ఆర్ఓ గారి నుంచి మనం ఒక రసీదు తీసుకోవాలి. నామినేషన్ పత్రం సమర్పించే వ్యక్తికి ఇది ఇవ్వాల్సి ఉంటుంది. చూడండి, నామినేషన్ పత్రం మనం ఒకటి వార్డు నెంబర్ ఏడు కోరుకొండ గ్రామ పంచాయతీలో జరగబోయే ఎన్నికల్లో పి సింహాచలం అభ్యర్థికి చెందిన నామినేషన్ పత్రం అభ్యర్థి స్వయంగా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పది గంటల యాభై నాలుగు నిమిషాలకు పంచాయతీ కార్యాలయం వద్ద నాకు అందజేయడం అనేది. అన్ని నామినేషన్ పత్రాలను పంచాయతీ వద్ద పది గంటల యాభై నిమి యాభై నాలుగు నిమిషాలకు పరిశీలనకు చేపట్టడం అవుతుంది అని చెప్పి ఆర్ఓ గారు మనకు ఒక రసీదు ఇస్తారు. ఆ రసీదును మీరు తీసుకోవాలి. ఇంతటితో మీ నామినేషన్ పత్రం పూర్తి చేయడం పూర్తయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని ఉపయోగపడుద్దని నేను భావిస్తున్నా. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోపై మీ అమూల్యమైన సలహాలు నాకు కామెంట్ రూపంలో తెలియవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends. Thank you friends. Please subscribe my channel.